Hi friends, welcome back to my channel pretty Harshu.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. So please support me.
హర్షుని చూసారా? మమ్మీ డ్రాగన్ ఫ్రూట్ తింటాను నా దగ్గర నుండి తీసుకొని ఫ్రూట్ని ఎంత గలీజ్గా చేసి పడేసిందో. వద్దు అంటే ఏడుస్తుంది. హర్షు అట్లా చేస్తారా చెప్పు?
కాదు, అమ్మకు డాడీకు అందరు చదనా?
తినాలి కదా, అట్లా చేయొద్దు కదా మరి.
తింటా.
అట్లా ఎట్లా తినొస్తుంది చెప్పు నీకు?
సగం సగం పనులన్నీ హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా. ఏం చేసినాను?
చూసారా డ్రాగన్ ఫ్రూట్ని ఎలా తింటుంది స్పూన్తోని.
అది
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏం చేస్తున్నావు హర్షు?
చింటు కొట్టింది, నేను చింటు కొట్టా.
చింటు కొట్టిందా? ఎందుకు?
అమ్మమ్మ బంగారువే, అందాల చిన్నారివే, అమ్మమ్మ బంగారు. పెట్టా.
హర్షుని చూసారా గాయస్, అసలు మాట్లాడడానికి మనుషులు లేనట్టు
హ్యాపీ.
ఫోన్లో టాకింగ్ టామ్తో మాట్లాడుతుంది.
నాకేం తెలియదన్నా, అంతా ఐదు.